హాయ్ అండి, లాస్ట్ షాట్లో అయితే చెప్పాను కదా మేమైతే గీజర్ తీసుకున్నాము అనేసి. అయితే టెక్నీషియన్ వచ్చి జస్ట్ అలాగా బిగించేసి వెళ్ళిపోయారండి. అలా బిగించి వెళ్ళడానికి ఆయన 840 రూపీస్ అయితే ఇచ్చుకున్నారనమాట. మళ్ళీ ప్లంబర్ని పిలిపించాలి, ప్లంబర్ వచ్చిన తర్వాత వర్క్ చేస్తారు అని అంటే మళ్ళీ ఆయన్ని పిలిపించామండి. కొన్ని సామాన్లు కొనాలి అని కొన్నారు, దానికి ఒక 1000 రూపీస్. మళ్ళీ ఇంటికి వచ్చి పని చేసినందుకు ఆయనకు ఒక 1000 రూపీస్ అలా ఇచ్చుకున్నారనమాట. సో ఈ ఒక్క గీజర్ పని చెప్పి మాకు మొత్తానికి ఒక 9000 రూపీస్ వరకు ఖర్చు అయితే అయ్యిందండి. కానీ చాలా హ్యాపీ. మేము అంత త్వరగా కావాలి అనుకున్నది వెంటనే కొనేసుకోమండి, కొంచెం ఆలోచించి ఆలోచించి కొంటాము. ఇలా ఆలోచించి ఆలోచించి కొన్నప్పుడు చాలా హ్యాపీనెస్ అయితే వస్తుంది.
బాత్రూమ్ కనబడుతుందేమో మన బాత్రూమ్.
వేడి నీళ్ళు ఏం లేవు, చల్లగానే వస్తున్నాయి.
ఫస్ట్ అలాగే వస్తాయి. ఫస్ట్ ఏ పెట్టక చెయ్యాలి, ఫస్ట్ అలాగే వస్తాయి. అది వస్తున్నాయి వేడి.
వేడి నీళ్ళు వస్తున్నాయి, వేడి నీళ్ళు వస్తున్నాయి.
ఓకే, వేడి నీళ్ళు వచ్చేస్తున్నాయి.